హాయ్, అందరికీ నమస్కారం. This is Turaga Sriram, Hindu activist. సాధారణంగా ఇస్లాంలో వాళ్ళు ఎవరైతే కొంతమంది హిందువుల మీద దాడి చేసి ఒక 1000 మంది హిందువుల్ని చంపేసి ఆ తర్వాత వాళ్ళ భార్యా బిడ్డలందరినీ తీసుకెళ్ళి వీళ్ళ చుట్టాలకో పక్కాలకో వీళ్ళ వాళ్ళందరికీ అప్పచెప్పి, అంటే హిందువులు చంపేసిన హిందువుల భార్యా బిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వీళ్ళ వాళ్ళకి అప్పచెప్పిన వాళ్ళకి హజ్రత్ అని బిరుదిస్తారట. అట్లా హజ్రత్ అని ఒకళ్ళకి బిరుదు వచ్చింది అంటే ఆ వ్యక్తి కనీసం 1000 మంది హిందువులను చంపి వాళ్ళ భార్యా బిడ్డలందరినీ కూడా ఎత్తుకుపోయాడు అని అర్థం అంట. అంటే అలాంటి హజ్రత్ అనేవాడు చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి సమాధి కట్టి ఆ సమాధిని దర్గా అంటారు. ఇది దర్గాల యొక్క స్పెషాలిటీ. హిందువులు ఇప్పుడు అనేక మంది దర్గాలకి తెలిసో తెలియకో వెళ్తున్నారు, అక్కడ మొక్కుకుంటున్నారు. ఆ దర్గాలకు వెళ్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారు, ఆ దర్గాలకు వెళ్తే కోరికలు తీరుతాయి అనుకుంటున్నారు. వాళ్ళు ఏమి దేవుళ్ళు కాదు, దేవతలు కాదు. హిందువుల్లో దేవుళ్ళు ఉంటారు, దేవుళ్ళకి గుళ్ళకు ఉంటాయి. ఆ గుళ్ళకి వెళ్తే వాళ్ళకి మొక్కుకుంటే వాళ్ళకి మహిమలు ఉంటాయి కాబట్టి అవి కోరికలు తీరుతాయి. సరే, ముస్లింల్లో కూడా అల్లా అయితే దేవుడు, ఆయనకి ఏమైనా ఆయనకైతే ఖచ్చితంగా మహిమలు ఉంటాయి, వాళ్ళ పద్ధతి ప్రకారం మహిమలు ఉంటాయి. పోనీ ఆ అల్లాని మొక్కితే పోనీ హిందువులు కూడా వెళ్ళి అల్లాని మొక్కితే ఒకవేళ అంటే దేవాలయానికి వెళ్ళటం బదులు దేవాలయంతో పాటు లేదంటే ఒక మసీదుకి వెళ్ళి అక్కడ మొక్కారనుకోండి, పోనీ ఏమైనా ఈ హిందువుల కోరికలు తీరుతాయి అనుకోవచ్చు. అసలు దేవుడే కానివాడు కేవలం ఒక హిందువుల్ని చంపడం అనే ఒక క్వాలిఫికేషన్తో 1000 మంది హిందువులను చంపాడన్న క్వాలిఫికేషన్ తోటి ఒక దర్గాని కట్టి అక్కడికి ఆ సమాధి దగ్గరికి మనం వెళ్తే అతనికి ఏం మహిమలు ఉంటాయి, ఎలా తీరుస్తాడు కోరికలు? మామూలు బతికున్నప్పుడే అతను హిందువుల్ని చంపాడు, హిందువులు కోరికలు తీర్చలేదు, హిందువులందరినీ కూడా దగ్గర తీసుకోలేదు, హిందువుల్ని ప్రేమగా చూడలేదు, పైగా హిందువుల్ని 1000 మందిని చంపాడు, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని పట్టుకుపోయి ఏదేదో చేసేసాడు. అట్లాంటి వాళ్ళు పోని చచ్చి శవమైన తర్వాత నిజంగా అందులో ఆత్మే ఉందనుకుందాం, వాళ్ళు ఎలా తీరుస్తారు, ఎందుకు తీరుస్తారండి? మినిమం కామన్ సెన్స్ పాయింట్ కదా. బతికుండంగానే హిందువులు హింస పెట్టి చంపేసిన వాడు చచ్చిపోయిన తర్వాత హిందువుల కోరికలు తీరుస్తాడండి? ఎవరికన్నా మినిమం కామన్ సెన్స్ ఉన్నవాడు ఎవడన్నా ఒప్పుకునే మాట అనేది? ఇప్పుడు అది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే సెలబ్రిటీలందరూ కూడా దర్గాలకు వెళ్ళటం అనేది ఒక ఫ్యాషన్ లాగా మారిపోయింది.
ఇంకా ఆ ఫ్యాషన్ కూడా ఇంకా ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, మామూలుగా ఉన్నప్పుడు దర్గాలకు వెళ్ళటం కాకుండా స్వామి మాల్లో ఉన్నప్పుడు కూడా దర్గాలకు వెళ్ళిపోతున్నారు. లేటెస్ట్గా మనం రామ్ చరణ్ తేజ్ని చూసాం. పైగా రామ్ చరణ్ తేజ్ ఏం చేశాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత పక్కన ఉన్న ఆయన మౌలానో ఏదో మౌల్వీనో ఏదో ఉంటుంది, వాళ్ళ పేరు ఏదో ఉంటుంది, ఆయన చెప్తే ఇట్లా తుడిచేసుకున్నట్లాగా కనబడుతోంది, బొట్టు తుడిచేసుకున్నట్లాగా. దీన్ని చూసి హిందువులు బాధపడడం తప్పేంటండి? దీన్ని చూసి హిందువులు బాధపడడం తప్పేంటి? అసలు మాల వేసుకున్న వాళ్ళు ఎదురుకున్న శవం ఎదురుపడితేనే వెళ్ళి స్నానం చేస్తారు. అలాంటిది సంవత్సరాల తరబడిగా ఉన్న ఒక శవం దగ్గరికి, సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ దండం పెట్టి, ఆ సమాధిని ముట్టుకుని మరీ దండం పెట్టి నువ్వు వచ్చావు అంటే అది నీ మాలని అగౌరవపరిచినట్ట కాదా? మాలధారణలో ఆ దీక్షలో ఏవైతే సూత్రాలు పాటించాలో, నియమాలు పాటించాలో ఆ నియమాలను ఉల్లంఘించినట్టు అవునా కాదా? దీనికి హిందువులు బాధపడితే తప్పేంటి? రామ్ చరణ్ చేసిన పనికి హిందువులు బాధపడితే తప్పేంటి? బొట్టు చెరిపేసుకున్నందుకు హిందువులు బాధపడితే తప్పేంటి? అట్లాంటప్పుడు అసలు మాల కూడా తీసేయచ్చు కదా. ఇప్పుడు బొట్టే చెరిపేసినప్పుడు మాల ఉంటే ఏంటి, మాల లేకపోతే ఏంటి, ఆ బ్లాక్ డ్రెస్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఆ తీసేసి ఆ కాసేపు ఆ దర్గా దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు కదా. ఆ బొట్టుని ఇలా తిరిపేసి మళ్ళీ వచ్చిన తర్వాత పెట్టుకుని ఉంటాడు. అసలు ఆ మాల మొత్తం ఆ డ్రెస్ కూడా ఆ కాసేపు తీసేసి అక్కడికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంకొక 10 నిమిషాల తర్వాత, పావు గంట తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు కదా. మరి ఏంటి అలా చేసినప్పుడు హిందువులు బాధపడడంలో తప్పేంటి? ఇప్పుడు రోజు ఆ యూట్యూబ్ ఛానల్స్లో కూర్చుని పెద్ద పెద్ద నీతులు చెప్పే స్వామీజీలు లాంటి వాళ్ళు, స్వామీజీలు కాదులేండి, ఆయన గురువు గారు లాగా కాషాయ వస్త్రం వేసుకున్న గురువు గారు, ఆయన అంటే నాకు చాలా గౌరవం. ఆయన కూడా రామ్ చరణ్ మనం ఎందుకు అనాలి? ఇక్కడ మాట్లాడవలసిన విషయం ఏంటంటే, రామ్ చరణ్ తప్పు చేశాడు అని ఫస్ట్ మాట్లాడి, ఆ తర్వాత రామ్ చరణ్ యొక్క భక్తి విశ్వాసాల గురించి ఖచ్చితంగా మాట్లాడచ్చు. ఇప్పుడు రోజు గుళ్ళోకి వెళ్తానండి నేను, రోజు గుళ్ళోకి వెళ్తానని చెప్పి ఒకరోజు ఒక అమ్మాయిని రేప్ చేశాను, నాది నేరం అవుతుందా అవదా? రోజు గుళ్ళోకి వెళ్తాడు కదా, ఇవాళ ఒక హత్య చేసి వచ్చాను, ఆ రోజు గుళ్ళోకి వెళ్ళేవాడు ఒక హత్య చేస్తే తప్పేంటి అంటావా? ఏంటది? ఏంటి అసలు అది? ఆ వాదన ఏంటి అసలు అది?
మనం ఏం చెప్పాలి? ఇంకొక కొంతమంది ఉన్నారు, రోజు వీడియోల్లో అసలు హిందువులకి నేను హిందుత్వం కోసం బతుకుతున్నా అని చెప్పేవాళ్ళు, హిందువులకి రోజు నీతులు చెప్పేవాళ్ళు, వేరే వేరే వాళ్ళందరినీ తప్పులు పట్టేవాళ్ళు, రామ్ చరణ్ని మాత్రం వెనకేసుకొస్తున్నారు. ఎస్, నేను కూడా రామ్ చరణ్ని ఏదో అనేయాలి అనేది నేను కూడా దానికి వ్యతిరేకం. బట్ ఏంటంటే తప్పు చేసిన వాడిని తప్పు చేశాడని చెప్పండి ఫస్ట్. రామ్ చరణ్ అంటే మాత్రం ఎందుకు అనాలి అంటాం, వేరే వాళ్ళని అయితే మాత్రం అన్నీ నోటికి వచ్చినట్టు తిట్టడం అది కరెక్ట్ కాదు కదా. రామ్ చరణ్ మంచివాడు, ఎస్, నో డౌట్, దాంట్లో ఏమీ సందేహం లేదు. రామ్ చరణ్కి భక్తి విశ్వాసాలు అద్భుతంగా ఉన్నాయి, నో డౌట్. రామ్ చరణ్ వేరే దేశాలకు వెళ్ళినప్పుడు రాముడి ఫోటోలు కూడా తీసుకెళ్తాడు, ఎస్, నో డౌట్. ఇక్కడ మాట్లాడుతున్నది హిందువులందరూ మాట్లాడుతున్నది అతని భక్తి విశ్వాసాలను ఎవరు కూడా ఇచ్చేయట్లేదు. కానీ నువ్వు మాలని ఎందుకు అవమానపరిచావు? మాల వేసుకున్నావు అంటే ఆ నియమాల్ని పాటిస్తాను అని చెప్పి మాల వేసుకున్నావు నువ్వు గురువు గారి దగ్గర. నువ్వు ఏ గురుస్వామి దగ్గరికి వెళ్తే ఆ గురుస్వామి ఫస్ట్ నీకు మొదటిసారి మాల వేసినప్పుడు చెప్తాడు, బాబు నువ్వు ఈ నియమాలు పాటించాలి. అసలు పాటే ఉంది, మాలధారణం నియమాల తోరణం. ఈ నియమాల తోరణం లేనప్పుడు ఆ మాలధారణం వేస్ట్. ఆ విషయాన్ని మనం స్పష్టంగా చెప్పాలి. రామ్ చరణ్కైనా ఎవరికైనా, ఈవెన్ చిరంజీవి గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, మనందరికీ ఇష్టమే. చిరంజీవి గారు మనందరికీ ఇష్టమే, పవన్ కళ్యాణ్ గారు మనందరికీ ఇష్టమే, రామ్ చరణ్ మనందరికీ ఇష్టమే. ఇష్టమైనంత మాత్రాన ధర్మం దగ్గర మాట్లాడేటప్పుడు తప్పు మాట్లాడకూడదు. స్వామీజీలైనా, కాషాయధారులైనా, లేదంటే హిందుత్వం కోసం రోజు మేము పాటుపడుతున్నాం, పోట్లాడుతున్నాం అని చెప్పేవాళ్ళైనా సరే ధర్మం దగ్గర రెండు మాటలు మాట్లాడద్దు. ధర్మం ఎప్పుడు ఒకటే ఉంటుంది, ధర్మం నిక్కచ్చిగా ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ మర్చిపోతున్నారు. మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఒక రకంగా మాట్లాడుతున్నాం, మనకి ఇష్టం లేని వాళ్ళు, మనకి అయితే మనకి పరిచయం లేని వాళ్ళు వస్తే మాత్రం వేరే రకంగా మాట్లాడుతున్నాం. ఎందుకు అట్లాగా? ఇది క్వశ్చన్ మార్క్. రామ్ చరణ్ కూడా చేసింది తప్పే, దయచేసి ఇంకోసారి ఇలా చెయ్యొద్దు అని ఖచ్చితంగా చెప్పాలి. ఎవడో పిలిచాడు, పిలిస్తే గెస్ట్గా పిలిచాడు కాబట్టి వెళ్ళాడు. ఇప్పుడు ఆ కాషాయం వేసుకున్నారు, మీరు కాషాయధారి, మిమ్మల్ని ఎవరో పిలుస్తారు, మీరు అలాగే చేస్తారా? కాషాయం తీసేసి దర్గాకి రమ్మంటారు, మీరు వెళ్తారా? ఆలోచించండి ఒకసారి. ధర్మం విషయంలో మీరు రెండో మాట మాట్లాడుతున్నారా, మాట్లాడట్లేదా? ఆలోచించండి. ధర్మం దగ్గర రెండు మాటలు మాట్లాడద్దండి దయచేసి. అది ఎవరైనా సరే, ఎవరి విషయమైనా సరే. రామ్ చరణ్ని మనందరం చూద్దాం, ఆ సినిమాలందరూ బ్రహ్మాండంగా చూద్దాం. బాయ్కాట్లు ఇవన్నీ ఉన్నాయంటే అది ఆవేదనలోంచి వచ్చిన మాటలు. రామ్ చరణ్ని బాయ్కాట్ చేయాలా, రామ్ చరణ్ సినిమాని బాయ్కాట్ చేయాలా? మీరందరూ ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళే కదా, వేరే వేరే వాళ్ళ విషయంలో వాళ్ళ సినిమాలు బ్యాన్ చేయాలని మాట్లాడిన వాళ్ళే కదా.
షారుఖ్ ఖాన్ సినిమాలు అయితే బ్యాన్ చేయాలని మాట్లాడతారా? లేదా ఇంకోళ్ళు ఎవరో మాట్లాడితే, ఒక హీరోయిన్ మాట్లాడింది, అప్పుడు అందరూ అమ్మాయిని బ్యాన్ చేయాలని మాట్లాడిన వాళ్ళే కదా. హిందువుల అమ్మాయే కానీ హిందుత్వాన్ని కొంచెం వ్యతిరేకంగా మాట్లాడింది, బ్యాన్ చేయాలని మాట్లాడిన వాళ్ళే కదా. ఏ రామ్ చరణ్ దగ్గరికి వచ్చేసరికి ఏమిటి ఆ స్పెషాలిటీ? అది వద్దంటున్నా నేను. రామ్ చరణ్ మంచివాడు, నేను పర్సనల్గా కూడా చెప్తాను, రామ్ చరణ్ చాలా మంచివాడు. కానీ ధర్మం దగ్గర రెండు మాటలు మాట్లాడద్దు. అంతకుముందు మీరే టీవీల్లో కూర్చుని అట్లా అట్లా చేస్తారా ఇట్లా చేస్తారా అని మాట్లాడి రామ్ చరణ్ విషయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం రామ్ చరణ్ చేశాడంటే మనం చేయాల్సిన అవసరం లేదని మాట్లాడడం కరెక్ట్ కాదు. లేదంటే రామ్ చరణ్ ఏదో ఫంక్షన్ ఎవడో పిలిస్తే ఫంక్షన్కి వెళ్ళాడు అని లైటర్ వేలో మాట్లాడడం కరెక్ట్ కాదు. రామ్ చరణ్ తప్పు చేశాడండి, కానీ మనం అంత బ్యాన్ చేయాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే అతన్ని ఇంతకుముందు చాలా భక్తి తత్పరుడు, అతని చరిత్ర అంతా భక్తితో కూడుకుంది, హిందుత్వానికి కట్టుబడిన వ్యక్తి అని మాట్లాడితే తప్పులేదు. రామ్ చరణ్ని వెనకేసి రావడం కోసమే మాట్లాడడం అనేది తప్పు. ఈ రెండింటికి తేడాని గమనించాలి. సో అందువల్ల రామ్ చరణ్, ఇప్పుడు రామ్ చరణ్ విమర్శించే వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నా, రామ్ చరణ్కి అద్భుతమైన భక్తి విశ్వాసాలు ఉన్నాయి, కానీ తప్పు చేశాడు. అతను తప్పు చేశాడని అతనికి తెలిసేలా చేయడం మనం భావిస్తాం. కానీ వాళ్ళ ఆవిడ ఉపాసన గారు మాట్లాడింది అసలు నేను పూర్తిగా వ్యతిరేకిస్తాను. ఎందుకంటే ఏదో నీతులు చెప్తోంది ఆవిడ, అసలు హిందువులందరికీ నీతులు చెప్తోంది. ధర్మం మతాలంటే ఏంటి, మతాలంటే కలిపేవే, మతాలంటే విడదీసేవి కాదు. ఈ హరికథలన్నీ వెళ్ళి మొన్న అమ్మ ఉపాసన అక్కడ వెళ్ళి ఆ దేవాలయాన్ని పడగొట్టారు చూసావా, అక్కడికి వెళ్ళావా అమ్మ ఎప్పుడన్నా నువ్వు? అక్కడికి వెళ్ళి చెప్పు, సికింద్రాబాద్లో దేవాలయాన్ని పడగొట్టేసి అమ్మవారి విగ్రహాన్ని తన్నేసి వెరగొట్టేశారు కదా, అక్కడ మరి ఆ తన్నిన వాళ్ళకి చెప్పాలి. ఉపాసన గారు ఇప్పుడు చెప్పే నీతులన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి. దయచేసి మీరు సెలబ్రిటీలు కాబట్టి మీరు తప్పు చేస్తే రైట్ అవుతుంది అనుకోవద్దు. అట్ the same time రోజు ధర్మం కోసం పోరాడే వాళ్ళు కూడా కొంతమంది సెలబ్రిటీస్ విషయంలో ఒక రకంగా, కొంతమంది సెలబ్రిటీస్ విషయంలో ఒక రకంగా మాట్లాడద్దు. మీ క్రెడిబిలిటీ పోతుంది. మీరు చేసేదంతా కూడా ఒకళ్ళతో ఒక రకంగా, ఒకళ్ళతో ఒక రకంగా ఉంటారన్న మెసేజ్ బయట వాళ్ళకి వెళ్ళే అవకాశం, హిందువులకు వెళ్ళే అవకాశం ఉంది. దానివల్ల ఇప్పుడు దాకా మీరు చేసిందంతా కూడా వృధా అయ్యే అవకాశం ఉంది. నా బాధ అంతా మీరు ఏదో మాట్లాడారని కాదు, ఇప్పుడు దాకా మీరు చేసిన ఏదైతే హిందుత్వం కోసం చేసిన పోరాటాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేస్ట్ అయిపోయే అవకాశం ఉంది. అంటే వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఒకరోజు ఒక రకంగా మాడతారు, ఒకరోజు ఒక రకంగా మాడతారు అనుకునే హిందువులు కనుక అనుకుంటే పోరాటాలు చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నాం మనం. ఆ తక్కువ మంది ఉన్న తక్కువ మంది కూడా రోజుకో రకంగా మాట్లాడద్దు దయచేసి. మనకు నచ్చిన వాళ్ళతో ఒక రకంగా వాళ్ళ విషయంలో ఒక రకంగా, వేరే వాళ్ళ విషయంలో ఒక రకంగా మాట్లాడద్దు. ఇప్పుడు అంతా జరిగింది కాబట్టి ఇప్పుడు మనం అందరం రామ్ చరణ్కే వదిలేద్దాం, అతని విజ్ఞతకే వదిలేద్దాం. మనం తప్పు చేశాడా లేదా అనేది తెలుసుకోవడం అతని బాధ్యత. ఇప్పుడు అందుకే మనం చెప్పేది ఏంటంటే అసలు దర్గా అంటే ఏంటి అనేది రామ్ చరణ్కి తెలిసేలా చేయడం, హజరత్ అంటే ఏంటి అనేది రామ్ చరణ్కి తెలిసేలా చేయడం, అసలు స్వామి మాల అంటే ఏంటి, దానికి రూల్స్ ఎలాగుంటాయి, ఆ నియమాలు ఎలాగుంటాయి అనేది రామ్ చరణ్కి తెలిసేలా చేయడం. అలాగే వావర్ కానీ, వావర్కి అసలు అయ్యప్పకి ఏం సంబంధం, ఏ సంబంధం లేదు. ఎవరో పుట్కిట పురాణం పుట్టించారు, దాన్ని అలా నడిపించేస్తున్నారు. ఆ విషయం రామ్ చరణ్కి తెలిసేలా చేయడం, ఇది మనందరి బాధ్యత. హిందూ ధర్మం కోసం పోరాటం చేయవస్తున్న వాళ్ళందరి బాధ్యత. అంతేగాని ఓ సుబ్బారావునో వెంకట్రావునో తిట్టేసి ఇంకో సుబ్బారావునో వెంకట్రావునో మాత్రం వెనకేసుకొచ్చే పనులు రెండు నాలుకల ధోరణితో దయచేసి హిందూ ధర్మం కోసం పోరాటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెయ్యకండి దయచేసి. ఎందుకంటే మీకు నష్టం జరిగితే, అంటే మీ మీద మీరు ఇప్పటిదాకా చేస్తున్న పోరాటాల వల్ల మిమ్మల్ని ఎవరైతే విశ్వసిస్తున్నారో వాళ్ళు రేపటి నుంచి విశ్వసించకుండా పోతే అది ధర్మానికి నష్టం చేస్తుంది. మీకు వ్యక్తిగతంగా నష్టం చేస్తుందా అది కాదు, కానీ ధర్మానికి నష్టం చేస్తుంది. మీ మీద విశ్వాసం వేరే వాళ్ళకి సామాన్య హిందువులకు పోయినా కూడా అది ధర్మానికి నష్టం చేస్తుంది. అలాగే కాషాయం బరదారులుగా ఉన్న వాళ్ళు కూడా రామ్ చరణ్ని సమర్థించుకుంటూ మాట్లాడి లైటర్ వేలో మాట్లాడితే మాత్రం మీ మీద కూడా విశ్వాసం పోతే, మీ మీద విశ్వాసం పోవడం అనేది మీకు నష్టం జరుగుతుంది, ఇంత నష్టం జరుగుతుంది అనేది పక్కన పెట్టండి, ధర్మానికి నష్టం జరుగుతుంది. నా బాధ అంతా అది. మీకు నష్టం జరిగితే అది మొత్తం ధర్మానికి నష్టం జరిగినట్టు. అందువల్ల విశ్వాసం పోతుంది జనాలకి, పోరాడే వాళ్ళ మీద విశ్వాసం పోతుంది. అందుకోసం నేను చెప్తున్నా తప్ప నాకు అందరూ అభిమానం, నాకు అందరంటేనే అభిమానం ఉంది, అందరంటేనే గౌరవం ఉంది, అందరంటే కాషాయం బరదారులు అంటే ముఖ్యంగా గౌరవం ఉంది. కానీ దయచేసి మీరు తప్పులు మాట్లాడి ఒకరోజు ఒక రకంగా, ఒక రోజు ఒక రకంగా మాట్లాడకండి దయచేసి. పదే పదే అందరికీ చెప్పాల్సి వస్తుంది, ఎంతమంది కానీ చెప్పాలి అసలు. అందులో స్వామీజీలకి కాషాయం బరదారులకి చెప్పాల్సి రావడం అనేది ఇంకా బాధాకరం.
ఫైనల్గా రామ్ చరణ్ విషయంలో మాత్రం దయచేసి హిందువులందరూ ఎక్కువ ఆవేశపడద్దు. తప్పు చేశాడు రామ్ చరణ్, తప్పు చేశాడు, రెండో మాట లేదు తప్పు చేశాడు అంటంలో. కానీ ఇప్పుడు మీరు ఏదైతే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారో, మీరు ఏదైతే సోషల్ మీడియాలో మీ యొక్క అభ్యంతరాలు తెలియజేశారో ఖచ్చితంగా అవన్నీ రామ్ చరణ్ దృష్టికి వెళ్ళినాయి. ఎందుకంటే వాళ్ళ ఆవిడ దాని మీద రెస్పాండ్ అయ్యిందంటే అతని దృష్టికి వెళ్ళినాయి కాబట్టి అతనే సరిదిద్దుకుంటాడు. సరిదిద్దుకోగలిగిన కెపాసిటీ అతనికి ఉంది. ఎందుకంటే ఆ వ్యక్తిత్వం అతనికి ఉంది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆంజనేయ స్వామి గుడి కట్టించిన ఫ్యామిలీ. వాళ్ళ నాన్నగారు చిరంజీవి గారు ఆంజనేయ స్వామి గుడి స్వయంగా కట్టారు. రామ్ చరణ్ కూడా ఎంతో భక్తుడు, రాముడి భక్తుడు, ఆంజనేయుడి భక్తుడు, ఇవన్నీ మనకు తెలుసు. తెలియని వాళ్ళ విషయంలో మనం ఏదైనా మాట్లాడితే తెలుసు కాబట్టి అతను చేసి తప్పు చేశాడు, ఖచ్చితంగా చేసిన తప్పుని సరిదిద్దుకుంటాడనే నమ్మకం నాకైతే ఖచ్చితంగా ఉంది. రెండోసారి ఇలాంటివన్నీ జరగవు అనే నమ్మకం నాకు ఉంది. మీరు ఏవైతే క్వశ్చన్స్ రైజ్ చేశారో, హిందువులు రైజ్ చేశారో అది కూడా కరెక్ట్. ఎందుకంటే ఎవరో రెహమాన్ చెప్తే నువ్వు వెళ్ళటం ఏంటి, నువ్వు చెప్తే రెహమాన్ ఇప్పుడు తిరుమల దేవాలయానికి రమ్మనండి, రామ్ చరణ్ పిలిస్తే తిరుమల గుడికి వస్తాడా రెహమాన్? అలాగే సరే ఇంకెందుకులేండి ఆ రెహమాన్ గురించి ఇప్పుడు మనం మాట్లాడడం అనవసరం. కానీ ఇప్పుడు అది ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా హిందువులు ఏవైతే క్వశ్చన్స్ రైజ్ చేశాడో అవన్నీ కూడా వ్యాలిడ్ క్వశ్చన్స్ అనే విషయాన్ని రామ్ చరణ్ గుర్తించాలి. హిందువులు ఏదైతే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారో అదంతా కూడా ధర్మాగ్రహం అన్న విషయాన్ని రామ్ చరణ్ గుర్తించాలి. చేసిన తప్పుని సరిదిద్దుకుని భవిష్యత్తులో ఇలాంటి పొరపాటు మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. అలాగే మిగతా ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ హిందువుల్ని అట్లా రామ్ చరణ్ అలా మాట్లాడాలంటారా, అంత మాట్లాడాల్సిన అవసరం లేదని మాట్లాడేవాళ్ళు కూడా హిందువులది ధర్మాగ్రహం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు కూడా మీ వీడియోలు మీరు ఒకసారి సర్దించుకోండి, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు పెట్టిన వీడియోలే ఇలా చేసిన వాళ్ళందరినీ మీరు ఏ విధంగా మాట్లాడారు, ఇంతకుముందు వీడియోలో మీరు ఏ విధంగా చెప్పారు అన్నది మీ వీడియోల్ని మీరే చూసుకోండి. అది హిందుత్వం కోసం పోరాడతామని చెప్పుకుంటున్న వాళ్ళకి, అలాగే కాషాయం వేసుకుని హిందుత్వం కోసం పోరాడుతున్న వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే మీ వీడియోల్ని, మీ ముందు వీడియోల్ని మీరే చూసుకోండి, మీకే తెలుస్తుంది అప్పుడు ఎలా మాట్లాడారు, ఇప్పుడు ఎలా మాట్లాడారు అనేది. ఇంతే నేను చెప్పదలుచుకుని, నాకు ఎవరిని విమర్శించే ఉద్దేశం లేదు. ధర్మం కోసం రెండు నాలుకలతో వద్దండి ధర్మం విషయంలో మాత్రమే మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఇది ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నేను చెప్పింది ఏమైనా తప్పు ఉంటే తప్పని మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి, ఏం అభ్యంతరం లేదు. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. రామ్ చరణ్ మీద ఎవరూ మరీ వ్యతిరేకత చూపించాల్సిన అవసరం లేదు. తప్పు చేశాడు, పొరపాటు జరిగింది, సరిదిద్దుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు దాంట్లో. సో రామ్ చరణ్ని బ్యాన్ చేసేంత దాకా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే తప్పు దిద్దుకోకుండా రెండోసారి తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా అప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే అన్నారో బ్యాన్ చేయడం కానీ ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయొచ్చు, కానీ తప్పు దిద్దుకునే మనస్తత్వం అతని దగ్గర ఖచ్చితంగా ఉందని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్, వేదాంత ఛానల్ ఈ ధార్మిక సంబంధమైన అంశాలతో పాటు ఇతరత్ర పొలిటికల్ కానీ, లేదంటే సినిమాలకు సంబంధించి కానీ, క్రికెట్కి సంబంధించి కానీ అన్ని అంశాలు వస్తుంటాయి. వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఈ ధార్మిక సంబంధమైన అంశాలు మాత్రమే పర్టికులర్గా వచ్చే భక్తి వేదాంత ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్.